కర్నూలులోకి వెళ్తానండి.
1947లో మా తాతగారు కడపలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు?
సార్ మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్, రైట్, స్ట్రైట్ ఇంటికి వెళ్ళిపో.
ఫాతిమా కూడా వచ్చింది. ఫైమా అయ్యమ్మా అదా కూర్చోంది మా.
ఏంట్రా లెఫ్ట్ వెళ్ళు రైట్ వెళ్ళు స్ట్రైట్గా ఇంటికి వెళ్ళు అన్నావు?
మిమ్మల్ని తిరగమన్నారు సార్.
కూర్చోనండి. అదే కూర్చోండి.
అరే నువ్వే చెప్పావు కదరా లెఫ్ట్ వెళ్ళు రైట్ వెళ్ళు అని.
ఫైమా బుల్లెట్ భాస్కర్ ఎలా ఉన్నారు?
నీకు కాదు సార్, మా సౌండ్ వాడికి చెప్పా. ఇది కూడా తెలుసుకోకుండా ఎవరో నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది.
అదా కూర్చోండి చూడు ఆ పాప.
భయ్యా బాబు హలో, సౌండ్ కొంచెం పెంచు చాలు.
పెంచు.
1947లో మా తాతగారు కడపలో నీళ్ళు
సిగ్గులేదు. కలుపు కన్నది కడిగి దున్నపోతాయాల నిన్నరా?
ఎవడ్రా?
వాడు ఎవడో రోడ్డు మీద కారు పెట్టాడు సార్.
బుద్ధుందా?
పుట్టిందిరా, సిగ్గుందిరా, మనిషి పశువా నువ్వేరా?
సిగ్గుందా? మనిషివేనా? ఎవడు
ఆడు కారు కొట్టే సరుకు అది ఎక్కడ పెట్టలేదు పంది.
కారు కొట్టే సరిపోదు, అది ఎక్కడ కొట్టా?
నిన్నే అరే పుట్టుండాలి.
ఎవడ్రా? బుద్ధి ఉండాలి. కారు నెంబర్ అంట, అది నా కారు.
0000. అచ్చా
ఎమ్మెల్యే గారి కారు ఫ్యాన్సీ నెంబర్ తెలియదురా నీకు?
Sorry sir, sorry.
1947లో మా తాతగారు దానికంటే బాత్రూమ్ వస్తుంది, మీకేమైంది? అమ్మా ఆడపిల్లకి కష్టం వస్తే నేను ఆదుకుంటా, నీకు వచ్చిన కష్టం ఏంటి?
నా బర్రె తప్పిపోయింది సార్.
అమ్మా నీ బర్రె తప్పిపోయి ఇక్కడే ఉంది.
మరి ఎక్కడ్రా?
ఇదేంటి
అద్దం తీయండి ఒకసారి. అమ్మతో నా బర్రె లెక్కనే ఉన్నాడు రా.
అది బర్రె నేనే.
తోకండి సార్.
శుభమస్తు షాపింగ్ మాల్ ఇచ్చా, పళ్ళు రాలిపోతాయి పో.
నా బర్రె దగ్గర 2 లీటర్ల పాలు వినుకుదామని వచ్చాను సార్ నేను.
వెనక్కి రా, ఒక 20 లీటర్లు ఇస్తాను. ఓ నుంచి ఇలా రా. చేస్తాను. ఎవరిని పడితే స్టేజ్ ఎక్కిస్తావు?
Sorry sir, sorry.
1947లో మా తాతగారు మీకేమైంది? ఏమైంది? ఏమైంది చెప్పు.
అమ్మ నాన్న తప్పిపోయారు.
అమ్మా మీరు పిల్లలతో వస్తారు షాపింగ్ మాల్కి, చూడ చెయ్యి ఉంటుంది మీ అమ్మేనా?
కాదు కాదు.
నాకెందుకో భయమాలు చెయ్యిలా ఉంటుంది. అమ్మా పిల్లలు తప్పు, నేను ఎదిగి పెడతా, నేను ఎదిగి పెడతా. అమ్మ పేరు
అమ్మా
మీ అమ్మ మీ కొడుకుగా మీ అమ్మ వచ్చింది కలదూరు పెట్టుకో చూడు.
లేదు సార్, మా అమ్మ ఇంకా రాలే.
ఏ
మా అమ్మ జరుగుతుంది.
అయితే ఆవిడ చేరలేదు. సరే అమ్మ పేరు చెప్పు.
అమ్మ
అమ్మకు ఇంకొక పేరు ఉంటుంది.
మమ్మీ
నాన్న పేరు?
డాడీ
నాన్నని డాడీ కాకుండా ఏమని పిలుస్తావు?
పప్పా.
మొండలి పప్పని పిలవా?
అది నువ్వు కాదు, అనౌన్స్ చేయండి.
ఈ పిల్లాడు తప్ప, ఈ పిల్లాడు
ఓ
ఇది అనౌన్స్ చేస్తున్నాను కదా. ఈ పిల్లాడి తల్లిదండ్రులు,
బాబు, వీడు నా బాబండి.
ఇది నీ బిడ్డ.
ఇది ఎవరితో నాకు తెలీదు. మా అమ్మ ఇంత చండాలంగా ఉండదు.
పో ఇక్కడి నుంచి, అవుట్. 1947లో మా తాతగారు కడపలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు? ఆయన ఒక రోజు,
సార్ సార్
ఏంట్రా కింద సెల్ఫీ పెట్టు,
సెల్ఫీ
ఎవరి తాలూకారా నువ్వు?
షాపింగ్ మాల్ మాదే.
సూపర్ షాపింగ్ మాల్ మీద ఏమవుతాడు ఓనరు?
అన్నయ్య
మరి మీ అన్నయ్య ఎంత పడుకున్నాడు?
నా హైట్ మా అన్న తీసుకున్నాడు.
సరే రా తీసుకో.
పోగండి, Height problem.
ఎందుకు? ఎవర్రా ఉమ్మేశాడు?
సార్ ఎవడు వేయలేదు, కెమెరా మీ ముఖం చూసి ఉమ్మేసింది.
మరి ఎందుకు?
మరి ముఖం
1947లో మా తాతగారు, ఇది మీ ఊరికి ఒక ఎమ్మెల్యే వచ్చినప్పుడు మర్యాద. ఒక్కరన్నా నీళ్ళు ఇచ్చాడా? ఒక్కరు కూడా నీళ్ళు ఇవ్వలేదు. ఏ నువ్వు తాగుతున్నావంటే
షాప్ ఓపెన్ అయితే వచ్చినా సార్, ఖాళీగా ఉన్నారు కదని. Thank you.
ఏమే పై మేడారా ఇల్లు. 1947లో మా తాతగారు కడపలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు? ఆ రోజు
ఏం పీకారు మీ తాత? షాపింగ్ మాల్ గురించి మాట్లాడరా అంటే
ఏం పీకాడురా మీ తాత అంటే జనాల్లోంచి ఒకడు ఏం పీకలేదన్నాడు. నీ మాట కన్నా ఆడి బాధ బాధ అనిపించింది.
షాపింగ్ మాల్ గురించి మాట్లాడాలంటే తాత వచ్చింది, నాయనమ్మ వచ్చింది అంటే
ఆ రోజు మా తాతగారు ఒక పెద్ద పైపు.
నీకు నీ తాతకి ఇద్దరికి పైపు.
ఏంటి? Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి మీకోసం నెక్స్ట్ మా బాబు ఒక సూపర్ పర్ఫార్మెన్స్ తో రెడీగా ఉన్నాడు. బాబు రెడీ? ఒక హెడ్లెస్ డ్యాన్స్ తో ఈ రోజు వచ్చినటువంటి మన రాయలసీమ అందాల యాంకర్ అమ్ము గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. అద్దాలు పెట్టుకోవాలా? ఎందుకు మళ్ళీ పని చేద్దాను దీని మీద? వద్దురా తమ్ముడు, అంత మళ్ళీ నరేష్ గారికి పట్టదు. రెడీ? మీకోసం మా సత్యబాబు ఒక బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్. లేదు వస్తాం, మళ్ళీ వస్తాం. మ్యూజిక్.